సాధారణంగా అన్ని ప్రాంతాల్లోనూ కాకులు కనిపిస్తాయి. వాటిని ఎవరూ స్పెషల్గా పెంచరు. అయినా పెంపుడు ప్రాణుల్లాగా కావు కావు అంటూ అరుస్తూ మన చుట్టూ ఉన్న పరిసరాల్లోనే మెదులుతూ ఉంటాయి. కానీ ఓ కాకి రంగులో మన చుట్టుపక్కల తిరిగే కాకుల కంటే కాస్త డిఫరెంట్గా ఉంటుంది. అలాగే వాటికంటే పెద్ద సైజులో ఉంటుంది. వీటన్నింటికంటే ముఖ్యంగా ఈ కాకి మాట్లాడగలదు, పాటలు పాడగలదని బర్డ్ సైంటిస్టులు చెప్తున్నారు. ఈ కాకి పేరు పైట్ క్రో. ఇది చూడటానికి మామూలు కాకుల మాదిరిగానే నలుపు రంగులో కనిపిస్తుంది. కానీ మొత్తం బ్లాక్ కలర్లో ఉండదు. మెడ కింద పై భాగం తెలుపు రంగులో ఉంటుంది. ఈ పైట్ క్రో ఆఫ్రికా దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. పైట్ క్రో కూడా మామూలు కాకుల మాదిరిగానే అన్ని ఆహారాల్ని తింటుంది. ఇవి చిన్న గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. అయితే ఈ కాకి మన దగ్గర ఉండే కాకుల కంటే పరిమాణంలో కాస్త పెద్దదిగా ఉంటుంది. పైట్ క్రో ముక్కు, కాళ్ళు కూడా పెద్దగానే ఉంటాయి. ఈ కాకి గురించి మీరు తెలుసుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, దీనికి కాస్త శిక్షణ ఇస్తే మాట్లాడగలదు, పాటలు కూడా పాడగలదు. అదేంటి కాకి పాటలు పాడటమేంటి అని అనుకుంటున్నారా? కానీ ఇది నిజం. శిక్షణ ఇస్తే పైట్ క్రో పాటలు పాడగలదట. అంటే బాధగా ఉన్నప్పుడు ఒకలా, సంతోషంగా ఉన్నప్పుడు మరోలా శబ్దాలు చేస్తుందట. అప్పుడు తాను ఎలా ఉన్నానన్న విషయం దాని తోటి పక్షులకు తెలిసిపోతుందన్నమాట. ఈ కాకి 6 సంవత్సరాలు బతుకుతుంది. అదే రక్షణ కల్పిస్తే 20 ఏళ్ల వరకు జీవిస్తుందని బర్డ్ సైంటిస్టులు చెప్తున్నారు.